హాయ్ అండి, ఇదైతే ఇన్స్టాలో చూసి కలర్ ఇంప్రూవ్మెంట్కి క్రీమ్ అనేది బుక్ చేసుకున్నారండి. కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ నెంబర్ అండి, ముందు సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఓకేనా? కాల్స్ అయితే లిఫ్ట్ చేయనండి, ఏమనుకోద్దండి, కొంచెం నాది సెలూనే కదా, నాకు ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, ఇవి కూడా నేను చూసుకుంటా ఉంటానన్నమాట. అంటే ఎలా పడితే అలా సేల్ చేయనండి, నేను బ్యూటీషియన్ అనమాట. 2007 బ్యాచ్, నేను ఆల్రెడీ 13 ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాను క్రీమ్స్ అనేది. సైడ్ ఎఫెక్ట్ అనేది ఏముండదు, జెంట్స్ లేడీస్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇది కలర్ ఇంప్రూవ్మెంట్కి, మంగు మచ్చలకి, కళ్ళ కింద బ్లాక్కి అన్నిట్లకి యూస్ అవుద్ది. కానీ డైలీ నైట్ టైమే రాసుకుని పడుకోవాలి. ఫేర్ అండ్ లవ్లీ ఎలా యూస్ చేస్తారు, కొంచెం తీసుకుని సేమ్ అలాగే ప్యాక్ లాగా మాత్రం వేసుకోవద్దండి, ఓకేనా? అది వాడేటప్పుడు చక్కగా సబ్బుతో ఫేస్ అంతా కడుక్కుని తుడుచుకున్న తర్వాత తడి చేతులు పెట్టకుండా తీసుకుని క్రీమ్ అనేది రాసుకోవాలండి. ఫేస్ మొత్తానికి రాసేసుకోవచ్చు, జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ అనేది పెట్టాలి. తర్వాత కొరియర్ ఛార్జెస్ 140, హైదరాబాద్ అయితే 80 రూపీస్ అండి. మీకు పెట్టేటప్పుడు మీ అడ్రస్ మాత్రం క్లారిటీగా ఉండాలండి.